అందరికీ నమస్కారం. కొత్త ఏడాది రాగానే అందరం కేకులు కట్ చేస్తాం, పార్టీలు చేసుకుంటాం. కానీ అసలు ఈ న్యూ ఇయర్ వేడుకలు వెనుక ఉన్న కథ ఏంటో మీకు తెలుసా? నిజానికి కొత్త ఏడాది వేడుకలు దాదాపు 2000 ఏళ్ల క్రితం బాబిలోనియాలో మొదలయ్యాయి. సైంటిఫిక్గా చూస్తే భూమి సూర్యుని చుట్టూ ఒక పూర్తి భ్రమణాన్ని పూర్తి చేసిన సందర్భమిది. అంటే ఒక కాలచక్రం ముగిసి మరో కొత్త ప్రయాణం మొదలవుతుందని దీని అర్థం. క్రీస్తుపూర్వం 45లో రోమన్ చక్రవర్తి Julius Caesar జనవరి 1ని అధికారికంగా కొత్త ఏడాదిగా ప్రకటించారు. జనవరి నెలకు ఆ పేరు జానస్ అనే రోమన్ దేవుడి నుండి వచ్చింది. ఈ దేవుడికి రెండు ముఖాలుంటాయి. ఒకటి గతం వైపు, మరొకటి భవిష్యత్తు వైపు చూస్తుంది. అలాగే న్యూ ఇయర్ అంటే పాత చేదు జ్ఞాపకాలను వదిలేసి కొత్త ఆశలతో, కొత్త లక్ష్యాలతో జీవితాన్ని మళ్లీ ఫ్రెష్గా స్టార్ట్ చేసే ఒక గొప్ప అవకాశం. క్యాలెండర్ పేజీతో పాటు మన ఆలోచనలు కూడా మారాలని కోరుకుంటూ అందరికీ Happy New Year.